ప్రస్తుతము తెలంగాణ రాష్ట్రంలో వానాకాలంలో సుమారు అరవై ఐదు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల ఎకరాల్లో వరి సాగు చేపట్టడం జరిగింది. ఇప్పుడు చూసినట్లయితే ప్రస్తుతం వరి పైర్లు కొంత గింజ గట్టిపడే దశలో ఉన్నాయి. ఇంకొన్ని చ- చోట్ల కర్రుకొచ్చిన పొలాలు, అలాగే ఇప్పుడిప్పుడే బిర్రు పొట్ట మీద ఉన్న పొలాలు కూడా ఉన్నాయి. వీటిల్లో ముఖ్యంగా మేము కొన్ని ప్రాంతాల్లో పర్యటించినప్పుడు భువనగిరి, మేడ్చల్, మల్కాజ్గిరి, అలాగే సంగారెడ్డి, మెదక్ జిల్లాల్లో పర్యటించినప్పుడు ఇప్పుడిప్పుడే కాండం తొలిచే పురుగు యొక్క తల్లి పురుగులు, అలాగే ఆకుముడత యొక్క రెక్కల పురుగులు కూడా ఉధృతి గమనించడం జరుగుతూ ఉంది. రాబోయే పది పదిహేను రోజుల్లో ఈ వీటి వల్ల మనకు తెల్లకంకి రావడానికి అవకాశం ఉంది కాండం తొలిచే పురుగు వల్ల. అలాగే మనకు ఆకుముడత కూడా ఆశించే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. వాతావరణం కూడా వీటికి అనుకూలంగా ఉంది కాబట్టి వీటి మీద రైతాంగము ప్రత్యేకంగా శ్రద్ధ వహించి చదరపు మీటర్కి ఒక తల్లి పురుగు లేదా గుడ్ల సముదాయము లేదా లింగాకర్షక బుట్టల్లో చూసుకున్నట్లయితే దాదాపు బుట్టకు వారానికి బుట్టకు ఇరవై ఐదు నుంచి ముప్పై మగ రెక్కల పురుగులు గమనించినట్లయితే తప్పనిసరిగా సస్యరక్షణ చర్యలు ఈ ఆ, అంకురం దశలో కానీ బిర్రుపొట్ట దశలో ఉన్న పైర్లలో చేసుకోవాలి. కాండం తొలిచే పురుగుకి చూసుకున్నట్లయితే అంకురం దశలో ఉన్న పైర్లలో మనము ఇప్పుడు కార్టాప్ హైడ్రోక్లోరైడ్ యాభై శాతం నీటిలో కరిగే పడిమందు నాలుగు వందల గ్రాముల చొప్పున కానీ, ఐసోసైక్లోసీరం అనే మందు నూట ఇరవై మిల్లీలీటర్లు ఎకరానికి చొప్పున కానీ, అలాగే శాంట్రానిలిప్రోల్ ప్లస్ ల్యూఫెనిరాన్ అనే మందు ఇరవై మిల్లీలీటర్లు ఎకరానికి చొప్పున కానీ మనం వాడుకోవడానికి అవకాశం ఉంది. అలాగే గుళికలు వాడాల్సి వచ్చినప్పుడు మనం కార్టాప్ హైడ్రోక్లోరైడ్ ఆ, గుళికల్ని మనము ఫోర్ జీ గుళికలు ఎకరానికి ఎనిమిది కిలోల చొప్పున ఇప్పుడు వేసుకోవచ్చు. అలాగే బీరుపొట్ట దశ లేదా ఈనిక దశలో ఉన్న పైర్లలో ఈ కాండం తొలిచే పురుగు ఆశించి తెల్లకంకి రాకుండా ఉండడానికి కార్టాప్ హైడ్రోక్లోరైడ్ యాభై శాతం నీటిలో కరిగే పొడి మందు నాలుగు వందల గ్రాములు ఎకరానికి చొప్పున కానీ, క్లోరాన్ ట్రానిల్ప్రోల్ అనే మందు అరవై మిల్లీలీటర్లు ఎకరానికి చొప్పున కానీ వాడుకున్నట్లయితే మనము తెల్లకంకి రాకుండా నివారించుకోవచ్చు. ముఖ్యంగా తెల్లకంకి వచ్చిన తర్వాత నివారణ చేపట్టలేం కాబట్టి ఇది ప్రస్తుతము రెక్కల పురుగులు గమనించిన వారం నుంచి పది రోజుల్లో సస్యరక్షణ చర్యలు చేపట్టాలి.
ఇక ఆకుముడత చూసుకున్నట్లయితే మనకు పోటాకు దశలో మూడు ఆకులు దుబ్బుకి గనక ఆకుల మీద ఆకుముడత ఆశించినా లేదా ఆకుముడతల్లో లార్వాలు బతికున్న లార్వాలు గమనించినా కానీ మనం సస్యరక్షణ చేపట్టాలి. దీనిలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకి ఇందాక కాండం తొలిచే పురుగు చెప్పుకున్న కార్టాప్ హైడ్రోక్లోరైడ్ యాభై శాతం నీటిలో కరిగే పొడి మందు నాలుగు వందల గ్రాములు ఎకరానికి చొప్పున కానీ, క్లోరాంట్రానిలిప్రోల్ అనే మందు అరవై మిల్లీలీటర్లు ఎకరానికి చొప్పున కానీ వాడుకొని మన ఆకుముడత యొక్క ఉధృతిని మనం నివారించుకోవడానికి అవకాశం ఉంది.